ప్రొద్దుటూరులో వస్త్ర వ్యాపారస్తులు దాదాపుగా ఆరు వందల మంది షాపులు ఉన్నాయి గాంధీ రోడ్డు శివాలయం విధి వివేకానంద మార్కెట్ బాలాజీ మార్కెట్ న్యూ న్యూ వస్త్రబాడు ఓల్డ్ వస్త్రబాడు ఇట్లా ఆరు వందల షాపులు ఉన్నాయి ఇవి ఎవరు వ్యాపారం చేసుకొని వాళ్ళే మేము బతుకు నడుస్తున్నాం ఇప్పుడు కార్పొరేట్ సంస్థలు అంటూ సీఎంఆర్ అంటూ ఆకృతి అంటూ పెద్ద పెద్ద సంస్థలు వస్తున్నాయి వాళ్ళకు పోటీగా వాళ్ళని వాళ్ళని ఫాలో అయ్యే కంపెనీలు కార్పొరేట్ సంస్థలు బట్టల పరులు ఇంకా చాలా వచ్చేటి ఉన్నాయి అని బయట అంతా వినికిడు ఉంది ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను వినిపించడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా దీనికి బాగా స్పందించి మాకు తోడ్పాటు ఏర్పాటు చేస్తామని జరిగింది దీనికి దీనికి కావాల్సిన కార్యక్రమంలో మేము సీఎం గారిని కూడా నిన్నటి దినము కలవడం జరిగింది అక్కడ కూడా ఆయన పొద్దుటూరుకు సంబంధించి చిన్న వ్యాపారస్తులు ఉన్నారు వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేద్దాము అన్ని ఆలోచన చేద్దామని చెప్పేసి ఎంపీ గారికి కూడా చెప్పడం జరిగింది ఆ తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా మీరు కలుపుకొని ఎంపీ గారితో కూడా మీరు తోడ్పాటు చేసుకొని మేము ఏ సంస్థలకు వ్యతిరేకమైతే కాదు కాకపోతే మేము మేము చేసే చిన్న వ్యాపారస్తులు వివేకానంద మార్కెట్ రోజు చేసే నూట ఇరవై అంగలు చేసే వ్యాపారము వాడు ఒక్కడే కార్పొరేట్ సంస్థలు ఒకరే వ్యాపారం చేయగలరు కాబట్టి మేము వ్యాపారం చేసుకోవాలంటే ఇక ఉండే పరిస్థితి లేదు ఇక్కడి నుంచి ఇతను ఉండనైనా తర్వాత ఇంకా వేరే వాళ్ళు కూడా రాకుండా మా ప్రయత్నం చేయాలనేది మా ఆందోళన బిగ్ బజార్ అని చెప్పేసి పిఎన్ఆర్ కాంప్లెక్స్లో పెట్టారు పెడితే అప్పుడు ఎమ్మెల్యే గారు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు స్పందించి వచ్చి వాళ్ళని వెంటనే ఆ రోజు సాయంత్రంకే ధర్నా చేసి మేము అంత బట్టల వ్యాపార అందరం కలిసి ధర్నా చేస్తే ఆయన మాకు తోడుగా ఉండి వాళ్ళని ఆ రోజు సాయంత్రానికే ఖాళీ చేసి పంపించడం జరిగింది బట్టల వ్యాపార అయితే మాకు ముందు కొన్ని వచ్చినాయంట ఇంతవరకు మేము ఉన్న వరకు అయితే మేము చూసింది అది ఫ్యాన్ చేసి తీసుకున్నాను ఆయన ఆకు వల్ల అయితే మనకి వివేకానంద మార్కెట్లో అయితే సఫర్ అయింది కానీ మాకు సిఎంఆర్ అనేది మెయిన్ ప్రాబ్లం అయింది తో పాటు ఇంకా ఒక ఐదారు వాళ్ళ గ్రూపులు అంటే వాళ్ళకు సంబంధించిన గ్రూపులు వస్తున్నాయని చెప్పి మాకు స్పీడ్ స్పీడ్గా బజార్లో మనకు న్యూస్ వినపడతా ఉంది టోటల్లీ ప్యూర్లీ క్లాత్కు సంబంధించి రెడీమేడ్ సంబంధించి షారీస్కి సంబంధించిన మీడియం సెగ్మెంట్ వ్యాపారం మొత్తం మన ఊరు మనకు సంబంధించిన వ్యాపారస్తులు ఇటు ఒక ప్రొద్దుటూరు ఒక్కటే కాదు చుట్టుపక్కల మన జిల్లా నుంచి మన ప్రొద్దుటూరుకి వచ్చేవారు ఎక్కువ మన ఊరికి ఉన్న వ్యాపారస్తులు మనకున్న జనాభా ఎక్కువ షాపులు ఉన్నాయి ఎందుకు పై మొదటి నుంచి కూడా బంగారు కానీ పట్టు చీరలు కానీ ఆయిల్ కానీ మే మా జనరల్ మండి కానీ ఇట్లా బట్టల వ్యాపారం కానీ చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ వాళ్ళందరూ వస్తుంటే వ్యాపారం జరుగుతూ ఉంది ఎక్కడికి ఎక్కడ కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయి చిన్న చిన్న ఊర్లు మొన్న ఎనిమిదో తేదీ ప్రొద్దుల్లో సీఎంఆర్ ఓపెన్ అయింది ఆరో తేదీ మార్గాపురంలో ఓపెన్ అయింది మార్గాపురం అంటే చాలా చిన్న ఊరు జమ్మల లాంటిది అక్కడ కూడా వాళ్ళు వదలుపెట్టలేదు ఇక్కడ చుట్టుపక్కల కూడా వచ్చేస్తారు ఎక్కడి నుంచి ప్రొద్దుకి రావడానికి కూడా చుట్టుపక్కల మైదుగురు కానీ జమ్మలమొడ కానీ బద్వేలు కానీ పులివెందలు కానీ ఇక్కడి నుంచి వచ్చే జనాభాలు కూడా పొద్దు తగ్గిపోతారు కాబట్టి మేము విన్నవించుకునేది అంటే మూడు లక్షల పైన నాలుగు లక్షల పైన జనాభాలో ఉండే ఊళ్ళలో వెళ్ళి వ్యాపారం చేసుకోమనండి తప్పు లేదు దీన్ని అడ్డుపడడానికి మేమేం అడ్డం లేదు వ్యాపారం ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు చిన్న ఊర్లలో చిన్న చిన్న చేపల దగ్గర మొత్తం మీరే వ్యాపారం చేసుకుంటే ఇంతమంది బతకాల్సిన బతుకు లేకుండా పోతుంది అనేది మా ఆలోచన మీరు చూస్తున్నారు ఇంకా చాలా చిన్న వాళ్ళకంటే తక్కువ అమ్మేవి వివేకానందలో ఉన్నాయి పిఎన్ఆర్లో ఉన్నాయి పిఎన్ఆర్లో చిన్న చిన్న సైజు ఒక చిన్న కుటుంబానికి కావాలంటే మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలకు షర్టు దొరుకుతుంది రెండు వందలు కూడా నా వివేకానందలు కూడా ఉన్నాయి చిన్నగా ఉన్న వాళ్ళను మనం ఏదైనా కాపాడదామన్నారు కానీ ఆయన అనడం ఏంటంటే వాస్తవంగా ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు కానీ మీరు చిన్న వ్యాపారస్తులు కదా చిన్న చిన్న సంఖ్య అదే జనాభా చిన్నగా ఉంది కదా మనం ఏదైనా దానికి తోడ్పాటు చేద్దాం అనేది కూడా ఆయన మాకు చెప్పడం జరిగింది అందరినీ కలుపుకొని ఆ కలెక్టర్ కూడా ఒక మాట చెప్పినారు మా ముందరే ఆయన చాలా బాగా మాట్లాడినాడు మేము నేను ఆయనతో ఆయనతో కాదు ఏసీఎంతో కూడా మేము ఇంతవరకు కలసలేదు మాకు దాదాపు ఎనిమిది నిమిషాలు మాతో మాట్లాడడం జరిగింది చేతి మమ్మల్ని చేతితో పట్టుకొని ఆ సమస్యలు విని దాని పరిష్కారం చూపే విధంగా కూడా మాతో మాట్లాడడం జరిగింది చాలా సంతృప్తిగా మాట్లాడినాడు దానికి ధన్యవాదాలు ఎంపీ గారు కూడా చొరవ చూసుకొని అన్న వీళ్ళు సఫర్ అవుతున్నారు మీరు కొంచెం వినండి కూడా అని చెప్పారు అది ఆయన బాగా ఆలోచించినాడు కూడా పొద్దుటూరు ఎమ్మెల్యే గారి సహకారం కూడా మనం లేదు మేము షాపులన్నీ బంద్ చేయాల చేయడము ఇంకా జేఏసీ ఏర్పాటు చేయలేదు జేఏసీ అంటే ఎవరు మార్కెట్ వాళ్ళు ఎన్నుకున్నాము జేఏసీ మీటింగ్ పెట్టుకొని కార్యక్రమం మీకు త్వరలో తెలుపుతాం అన్న ఇక్కడికి వచ్చిన విలేకరులకు అందరికీ నేను ఇది ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను ఇంతవరకు ఎప్పుడు మాట్లాడలేదు మీరు అన్నారు ఇప్పుడు కార్పొరేట్ వాళ్ళు వచ్చిన దాని వల్ల మీకు వచ్చిన నష్టం ఏమి అని ఎటువంటి నష్టము లేదు ఒక్కసారి అందరు నిజాయితీగా ఇనండి ఒక్క కార్పొరేట్ సంస్థ పొద్దుటూరులో ఉండే బిజినెస్ అంతా దోచుకుంటాంది ఒక్క వ్యక్తి బాగుపడుతున్నాడు దాదాపు అంటే కనుక ఆరు వందల బట్టన్ షాపులు ఉన్నాయి ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు నెక్స్ట్ గోల్డ్ లోన్లు కూడా వస్తారు రాకుండా పోరు ఒకసారి గోల్డెన్ వస్తే అవి ఒక ఆరు వందలు నుంచి ఎనిమిది వందలు ఉన్నాయి వాళ్ళు ఒక ఐదు వేల మంది వర్కర్లు ఉన్నారు అంటే ఇద్దరు ముగ్గురు బాగుపడేదానికి పొద్దుటూరులో ఇరవై నుంచి ముప్పై వేల మంది నాశనం కావడానికి సిద్ధపడాలి అది ఎంత మటుకు సమం చేసాం ప్రతి ఒక్కరు ఆలోచన చిన్న కుటుంబాలు చితికిపోతాయి వాళ్ళు వ్యతిరేకం కాదు వాళ్ళకి మేము ఎక్కడైనా సిటీలో పెట్టుకోమనది ఇంత చిన్న ఊర్లో వచ్చి ఇలా దోచుకోవడం అనేది పద్ధతి కాదు అనేది మా పద్ధతి మా బాధ మేము బతకాలా మా పిల్లలు బతకాలా ఇలా పెద్దవాళ్ళు వచ్చి మా మీద పడితే మేము ఇలా బతకాలా మేము బతకలేదు అంటే కనుక మా తర్వాత నెక్స్ట్ ఏముంది మేమే ఉన్నాము బిజినెస్ సంపాదిస్తాను ఒక లక్ష సంపాదించాను అనుకోండి లక్ష పొద్దుటూరులోనే ఖర్చు పెడతాను అది ఒక హోటల్ కావచ్చు బిర్యానీ సెంటర్ కావచ్చు ఒక ఐస్ క్రీమ్ కావచ్చు ఏదైనా కానీ తింటాం ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఎక్కడ సంపాదించిన ఎక్కడ పెట్టుకుంటారు ఎవరికి తెలియదు పొద్దుటూరుకి అయితే ఒక్క రూపాయి ఆదాయం ఇవ్వదు ఒక పొద్దుటూర్కి ఏమన్నా ఆదాయం వాళ్ళు ఇస్తారా అంటే ఒక అడ్వర్టైజ్మెంట్ ఇది ఇస్తారంటే ఒక కరెంటు బిల్లు అంతకు మించి ఆదాయం అయితే ఇవ్వదు మీరు కూడా గమనించండి ఇది వరకు అన్నారన్న సీఎంఆర్ లో మా దగ్గర ఉంటే కొద్దిగా రేట్లు తక్కువ ఉన్నాయని అదైతే అవాస్తవం అన్న తక్కువ ఏమీ లేవు వాళ్ళు ఏం చేస్తారంటే అంటే కూడా వాళ్ళ మిగిలిన స్టాక్ అంతా ఫ్రెషింగ్ చేసి నీట్గా పాత స్టాక్ ఉంటుంది రేట్ తక్కువ పెడతారు అది కూడా ఒకటి రెండు ఐటాలే మిగతా ఏది తక్కువ ఉండదు అలా తప్పి వాళ్ళనుకుంటే రామ్రాజు కానీ బ్రాండెడ్ ఐటమ్స్ ఎందుకు వాళ్ళ దగ్గర లేవు మీరు కూడా అది కొంచెం ఆలోచన చేయాలి బ్రాండెడ్ ఐటమ్ ఉండదు వాళ్ళు గమనించండి అంతా వాళ్ళ చేతిలో ఉండే లేబుల్సే ఉంటాయి అది వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ వేసుకుంటారు అది అన్న